ఇది మిమ్మల్ని ఆలోచింపజేసే విశ్లేషణ, ప్రశ్నలు వేసే గళం. ఇది మీ కొతిమామ. రాజకీయాలు అంటే పార్టీలు కాదు, ప్రజల జీవితం మౌలికంగా మారాలనే ఆశయమే మా దృష్టికోణం. 2025 జూలై 16న జగన్ మోహన్ రెడ్డి గారు నిర్వహించిన ప్రెస్ మీట్ను విశ్లేషించాల్సిన అవసరం ఉంది. జగన్ గారు ప్రసంగంలో ఈ వ్యాఖ్య చేశారు. నటనలో ఎన్టీఆర్నే మించిపోయాడు చంద్రబాబు.
ఎవరు మహానటులు? దానవీర శూరకర్ణ కన్నా గొప్పగా యాక్టింగ్ చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్ళిపోవాలి చంద్రబాబు నాయుడు గారు లైవ్ యాక్షన్ ముందు.
ఈ మాట ద్వారా చంద్రబాబు నాయుడిపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఆయన మాట్లాడే తీరు నాటకీయతగా మారిందని అభిప్రాయపడ్డారు. ప్రజలు మాటల ప్రభావానికి లోనవకుండా వాస్తవాలపై ఆధారపడి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఇది ప్రజా ప్రభుత్వం కాదు, కోలీషన్ కుంభకోణ ప్రభుత్వం అని విమర్శించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఏర్పరిచిన ప్రస్తుత ప్రభుత్వాన్ని కలయిక పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నారని ఆరోపించారు. దీనివల్ల పాలన కంటే పదవుల లావాదేవీలే ఎక్కువగా జరుగుతాయన్నది ఆయన అభిప్రాయం. రేపు ఓట్లు వేసిన వాళ్లే బాధపడతారు అన్న వ్యాఖ్య ద్వారా జగన్ గారు ఎన్నికల ఫలితాలపై తన లోపలి అసంతృప్తిని బయటపెట్టారు. ప్రజలు తీసుకున్న ఓటింగ్ నిర్ణయాలే రాష్ట్రం ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలకు కారణమవుతున్నాయని ఆయన అభిప్రాయం. ఈ వ్యాఖ్య ఓటర్లకు ఓ హెచ్చరికగా భావించవచ్చు. ప్రభుత్వాన్ని తప్పుడు కేసుల్లోకి లాగడమే వారి పని అని జగన్ గారు ఆరోపించారు.
ఒక కేతిరెడ్డి పెద్దారెడ్డి విషయమే కాదు, ప్రసన్న కుమార్ ప్రసన్న అన్న విషయం కాదు, విషయం ఒకటే కాదు, కాకాని గోవర్ధన్ రెడ్డి, వల్లభనేని వంశీ, చెబిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, నందిగం సురేష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పోసాని కృష్ణమురళి సహా ఎంతోమంది మీద తప్పుడు కేసులు. వీళ్ళే కాకుండా 70 ఏళ్ల వృద్ధుడైన సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుతో సహా కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి లాంటి తమ జీవితంలో ఏ రోజు కూడా మచ్చలేని రిటైర్డ్ అధికారులు వీళ్ళు.
గత పాలనలో తాము చేసిన పనులన్నీ తప్పుగా చూపించేందుకు నేటి ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నిస్తోందని ఆయన అభిప్రాయం. జనసేన పార్టీ అంటే జనానికి కాదు, చంద్రబాబుకే అని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన ప్రజాపక్షంగా కాకుండా చంద్రబాబు వాయిస్గా మారిందన్న ఆరోపణ చేశారు. ఇది పవన్ అభిమానుల మధ్య పెద్ద చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంది. ఈ అన్ని వ్యాఖ్యలతో జగన్ గారు ప్రభుత్వంపై నేరుగా విమర్శలు గుప్పించడమే కాకుండా ప్రజల దృష్టిని కొత్త కోణంలోకి మళ్లించే ప్రయత్నం చేశారు. ఆయన మాటల్లో ఆవేశం కనిపించింది. వ్యక్తి
మీ ప్రభుత్వం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే మహా అయితే ఇంకా 3 ఏళ్ళు ఉంటుంది, దాని తర్వాత మాత్రం వచ్చేది మేమే.
నీవు పెట్టే కేసులకు, నీతో పాటు నీకు పావులుగా మారిన అధికారులకు ఇద్దరికీ వార్నింగ్ ఇస్తా ఉన్నాం. వడ్డీతో సహా మీరంతా చెల్లిస్తారు.
ధైర్యం కూడా స్పష్టంగా కనిపించింది. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం వచ్చిన ఈ వాదనలు ప్రజల్లో ఎంత విశ్వాసం పొందతాయన్నది వేచి చూడాల్సిన విషయానికి. ఇలాంటి విశ్లేషణలు వినడానికి, నిజమైన రాజకీయ దృక్కోణాన్ని పంచుకోవడానికి మీరు తప్పకుండా మాకు మద్దతు ఇవ్వాలి. మీ కొతిమామ వేదికపై ఏం జరుగుతున్నదో మీకు తెలుసు. అందుకే ఇలాంటి విశ్లేషణలు మిమ్మల్ని చేరాలంటే మీరు చేయవలసిందల్లా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీ కొతిమామ. మళ్ళీ కలుద్దాం మరొక నిజాన్ని, మరొక ప్రశ్నను తీసుకుని.